ఈ బడ్జెట్ తాత్కాలికమా, ఓట్ ఆఫ్ అకౌంట్సా, మధ్యంతరమా? అసలు ఈ బడ్జెట్లో విషయాల గురించి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
మొదటిది ఏంటంటే ఇంటరిమ్ బడ్జెట్ అంటే ఎన్నికల అయిన తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యే ముందు ఈ మధ్యకాలంలో కొంత కేటాయింపులు జరగాలి, ఖర్చులు పెట్టాల్సి ఉంటుంది. ఆ కేటాయింపులకి అవసరమైన డబ్బులు దీంట్లో ప్రతిపాదిస్తారు. కాబట్టి దీంట్లో రాబోయే కాలంలో ఏమేమి చేస్తామని చెప్పేసి అట్లాంటి ఏమైనా ప్రకటనలు అట్లాంటివి చేయొచ్చు, కానీ అంకెల్లో పెద్దగా చూపించగలిగింది ఏమీ ఉండదు. రెండవది, అటువంటి ప్రకటనలు కూడా వాళ్ళు దీంట్లో ఎక్కువగా చేయలే. ముఖ్యంగా మధ్యతరగతి ఆశించినట్టు ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ అటువంటివి వీటన్నిటిని ప్రకటించడం అట్లాంటివి కొంత చేశారు.
అవునండి.
కానీ ఒట్టి ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ తగ్గించడం అంతవరకే చేయడం సాధ్యం కాదు. చేస్తే అన్ని రకాల పన్నులకు సంబంధించిన అన్నీ కాంప్రహెన్సివ్గా ఆలోచించి మార్పులు చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి కొన్ని సాంకేతిక ఇబ్బందులు ఇంటరిమ్ బడ్జెట్స్ ప్రకటించేటప్పుడు అంకెల రూపంలో రాయితీలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు కొంత సాంకేతికమైన ఇబ్బందులు ఉండొచ్చు.
ఈ బడ్జెట్లో ఎన్నికల తాయిలాలు ఏమైనా ఇచ్చారా?
అంకెల రూపంలో ఇవ్వడానికి అంత సాధ్యం కాదు, కానీ విధానాల రూపంలో అంటే వాగ్దానాల రూపంలో చాలా చేయొచ్చు. కానీ ఈ వాగ్దానాల రూపంలో కూడా ఈసారి చేయడానికి ప్రభుత్వం పెద్దగా పూనుకోవాలి. కాకపోతే గతంలో చేసిన వాటి గురించి మళ్ళీ గట్టిగా చెప్పుకుంది. మేము 33% నుంచి 22%కి కార్పొరేట్ ట్యాక్స్ తగ్గించాం, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లు గతంలోనే చాలా భారీగా తగ్గించాం, ఇప్పుడు వాటిని అలాగే కొనసాగిస్తాం అని ఇట్లాంటి కొన్ని గతంలో వాటిని చెప్పుకున్నారు.
అవును.
కానీ కొత్తవి ప్రకటించలేదు. ప్రకటించకపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఈరోజు ఇప్పటి వరకు చేసింది చాలా గొప్పగా ఉంది, దాని మీద గెలుస్తాం. రెండోది, రాములవారి దేవళం మేము ప్రారంభించాం, అదొక పెద్ద వాతావరణం వచ్చింది.
ఎస్.
ఆ వాతావరణాన్ని కొనసాగించడం తప్ప మళ్ళీ కొత్త ఎజెండాని ముందుకి తీసుకురావాల్సిన అవసరం లేదు అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ వారికి ఉండడం ఒక కారణం. రెండో ముఖ్యమైన కారణం ఏంటంటే, ఇప్పుడు మొత్తం కార్పొరేట్ క్యాపిటల్, పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, అంతర్జాతీయ పెట్టుబడి, వీళ్ళందరూ ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి, ఆర్థికంగానే ఇంకో రకంగానే మీడియా పరంగానే వీటన్నిటిని మద్దతు ఇవ్వాలి అని చెప్పేసి అని అంటే ఖచ్చితంగా ఇది ఒక పాపులిస్ట్ బడ్జెట్ ఏదో చేస్తున్నారని చెప్పేసి భావం వాళ్ళకి కలగకుండా ఉండటం ముఖ్యం. అన్నిటికన్నా మించి స్టాక్ మార్కెట్ అకస్మాత్తుగా పడిపోయి ఆ రకంగా మొత్తం ఆర్థిక వ్యవస్థ ఏదో గందరగోళం అవుతుందని చెప్పేసి భావం కలిగించకుండా ఉండడం కూడా వీళ్ళకి ముఖ్యం. అందుకని వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా వ్యవహరించినట్టు కనపడతా ఉంది.
ప్రజలకు ప్రయోజనకరంగా ఉపశమనంగా ఉండే బడ్జెట్లు పెట్టి ఓట్లు పొందాలనుకుంటారు. కానీ ప్రస్తుతం బీజేపీ రామాలయం, జ్ఞానవాపి ద్వారా అటువంటి అంశాల ద్వారా ఓట్లు పొందాలనుకుంటుందా?
గతంలో 2019 అటప్పుడు అభివృద్ధి గురించి వాటి గురించి చెప్పారు. ఈ 5 ఏళ్లలో అభివృద్ధి గురించి ఏం చెప్పినా పెద్దగా నమ్మే పరిస్థితి లేదు. అది కళ్ళ ముందు కనపడుతుంది. ధరల పెరుగుదల చూసినా, నిరుద్యోగం చూసినా, జీడిపి పెరుగుదల రేటు చూసినా, వీటన్నిటిలోనూ ఎంత ఎక్కువ చెప్పినా అది ఒక డొల్లతనం అని చెప్పేసి ప్రజలు సులభంగానే అర్థం చేసుకుంటారు. అందుకని ఈసారి దానికన్నా ఇతర అంశాలు, ముఖ్యంగా మతభావాల్ని రెచ్చగొట్టడం, లేకపోతే ఒక కేంద్రీకృత రాజ్యం ఈరోజు అవసరం ఉంది, అట్లా ఉంటేనే అభివృద్ధి జరుగుద్దని చెప్పడం, లేదా మోడీ అందరి నాయకులు లాంటి వారు కాదు, మహానాయకుడు, ఒక విశ్వనాయకుడు అని చెప్పేసి ఒక వాతావరణం సృష్టించడానికి ఈ మధ్యకాలంలో ఏదైతే ప్రచారం చేసిందో ఆ ప్రచారాన్ని కూడా కాస్త G20లో చూసాం.
విశ్వనాయకుడు
అలాగే రామాలయ ప్రారంభంలో కూడా మిగతా వ్యవహారాల కన్నా ఈయన సాగిలపట్టడం, ఈయనదే ఎక్కువ ప్రధానం అక్కడ చూసాం. ఇవన్నీ ఆ రూపంలో ముందుకు తీసుకొచ్చి తద్వారా గెలవాలని చెప్పేసి దాని నుంచి ఇతర అంశాలన్నీ పెరిఫరల్గా ఉండేట్టుగా, అంటే లో సైడ్ కిక్స్ లాగా ఉండేట్టుగా మాత్రమే చూసుకోవాలని చెప్పేసి వాళ్ళ స్ట్రాటజీ. దానికి అనుగుణంగానే ఈ బడ్జెట్లో కూడా వ్యవహరించారు.
అంటే ఈ బడ్జెట్ సామాన్య ప్రజలకు కానీ, యువతకు కానీ, నిరుద్యోగులకు కానీ, మహిళలకు కానీ ఏమైనా ప్రయోజనకరంగా ఉందని చెప్పగలుగుతారా మీరు?
ఇంటర్మ్ బడ్జెట్ ముందు చూస్తే ఎక్కడ కేంద్ర మంత్రులు కానీ, ప్రధానమంత్రి కానీ, ఆర్థిక మంత్రి కానీ దీని గురించి ఎక్కడ ఎవరు మాట్లాడాల. లేకపోతే బడ్జెట్కి ముందే 2 నెలల ముందునే రాబోతుంది, రాబోతుంది, ఇది రాబోతుంది అని చెప్పేసి మీడియాలో ఆశ ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాట్లాడటం తప్ప అట్లాంటి వాతావరణం వాళ్ళు సృష్టించదలుచుకోలేదు. ఈ అట్లాంటి వాతావరణం సృష్టించి వాళ్ళ యొక్క యజమానులు ఉన్నారే, కార్పొరేట్ క్యాపిటల్ కానీ ఫైనాన్స్ క్యాపిటల్ కానీ వాళ్ళని భయపెట్టదలుచుకోలేదు. ఆ రకంగానే దాన్ని ఒక పరిమితమైన స్థాయిలో ఉంచుకున్నారు. రెండవది ఏంటంటే మీరు మేలు చేయడం అని చెప్పేసి అటువంటివి లేవు అని చెప్పి అంటున్నారు, అవి వాస్తవం. కానీ కీడు చేసే అంశాలు దీంట్లో ఉన్నాయి. కీడు చేసే అంశాలు ఏ రూపంలో ఉన్నాయి అంటే ఈ 2024-25 ఆర్థిక సర్వే రాబోయే కాలంలో ఎలా ఉంటుందని చెప్పేసి అది అక్కడక్కడ కొన్ని మాటలు చెప్పినా రాబోయే కాలంలో ఎలా ఉంటుందనేది 2023-24 లెక్కలు చెప్పారు ఇక్కడ. అంటే గత సంవత్సరం బడ్జెట్లో ఏం చెప్పారు, ఈ సంవత్సరంలో ఏం జరిగిందనే విషయాలు చెప్పారు. అది చూస్తే వారు చెప్పేదానికి వారు చేసేదానికి ఎంత వ్యత్యాసం ఉందో, రాబోయే కాలంలో కూడా ఘనంగా చెప్పిన దానికి ఎంత తేడా ఉంటుందో అర్థం చేసుకునేదానికి ఉపయోగపడదు. ఉదాహరణకి ఆహారం మీద ఇచ్చే సబ్సిడీ తగ్గించేశారు, వ్యవసాయానికి ఇచ్చే సబ్సిడీ తగ్గించారు, ఫెర్టిలైజర్స్కి ఇచ్చే సబ్సిడీ తగ్గించారు, ఈ ఉపాధి పనులకి కేటాయింపులు దాదాపు 5,000 కోట్ల రూపాయలు కోత పెట్టారు. విద్యా ఆరోగ్య విషయాలకి పోయినసారి పెట్టిన దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉన్నది. అలాగే పోయినసారి బడ్జెట్లో ప్రకటించిన దానికన్నా 14% ఎక్కువ ఆదాయం వచ్చింది.
అదే అండి, నా 14% ఆదాయం అదనంగా వచ్చింది. అటు కోత ఎందుకు వచ్చింది? ఈ అదనపు ఆదాయం ఎటుపోయింది?
14% ఆదాయం ఎక్కువ వచ్చింది, ఖర్చులు కూడా పెరిగినాయి, కానీ ఖర్చులు 7% పెరిగినాయి. అంటే ఆదాయం వచ్చిన ఆదాయాన్ని కూడా ఖర్చు పెట్టడానికి వాళ్ళు సిద్ధం కాలేదు, అది 7%కి పరిమితం చేశారు.
లేదు.
పైపెచ్చు ఆ 7% మరి మిగిలించుకున్నారా, ఎక్కడైనా ఖజానాలో ఉందా అనేది ఖజానా కాదు.
లేదు.
అవి పెట్టుబడిదారులకి వాటికి రాయితీలు ఇచ్చిన దాంట్లోకి మళ్ళించారు. అంటే పేదవాళ్ళకి కత్తిరింపులే కాకుండా వచ్చిన ఆదాయంలో అత్యధిక భాగం పెట్టుబడిదారులకి వాళ్ళకి ఇతర రూపాల రాయితీల్లోనూ వాటిల్లోనూ అది మళ్ళించి, లేదా బ్యాంకుల్లో వాళ్ళు ఎగేసిన అప్పులన్నింటినీ రద్దు చేయడానికి బ్యాంకులకు సహాయపడి వాటన్నిటిలో ఉంది. అంటే సాధారణంగా వాళ్ళు ధనవంతులు కావడం కాదు, అసాధారణంగా ప్రభుత్వ ఖజానాన్ని దోచిపెట్టే వాళ్ళకేమో ధనం చేశారు. బడ్జెట్లో కేటాయింపులు చేసింది కూడా ఖర్చు పెట్టలేదు. పెరిగిన ఆదాయాన్ని కూడా ఏమన్నా వాటా వాళ్ళకి కొంత ఇచ్చాము, ప్రజలకు కూడా మేము చాలా ఇచ్చామని చెప్పేదానికి కూడా లేదు, ప్రజలకు కూడా లేకుండా చేశారు. ఆ రకంగా ఆ 23, 24 అంకెలను చూస్తే బడ్జెట్ ఏ రకంగా ఏకపక్షంగా ధనవంతులకి కార్పొరేట్లకి ఎట్లా అయిందో మనకు అర్థమవుద్ది. 2024-25 బడ్జెట్ ఫుల్ బడ్జెట్ వస్తే అదే రకంగా ఉంటుంది. ఇప్పుడు అది ఫుల్ బడ్జెట్ రూపంలో పెట్టాల్సి వచ్చిన ఆ రకంగా పెట్టేస్తే దానికి చాలా నష్టం కూడా. అందుకని ఇప్పుడు కూడా మేము రాబోయే కాలంలో బ్రహ్మాండంగా చేస్తున్నామని చెప్పినా దానికి విలువ ఉండదని చెప్పేసి చెప్పేదానికి కారణం అదే.